యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం ఆలేరు పట్టణ కేంద్రంలోని నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారోత్సవం ఆదివారం ఆలేరు పట్టణ కేంద్రంలోని ఏఎన్ఆర్ గార్డెన్స్లో సభ జరిగింది. అలాగే ఆదివారం ప్రమాణ స్వీకారోత్సవ అభినందన సభ జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేస్తుందని, రైతులు బాగుంటేనే పల్లెలు గ్రామాలు బాగుంటాయని, రైతుల క్షేమే ప్రభుత్వ ధ్యేయం, రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ పనిచేస్తోందని, రైతు సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుగా అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్ సభలో ఏదైతే రైతులకు రుణమాఫీ అన్నారో ఆ మాట ప్రకారం ఏకకాలంలో రుణమాఫీ చేసి తీరుతామని, రెండు లక్షల రూపాయలు రైతులందరికీ రుణమాఫీ చేసి తీరుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ వైపు స్థానిక ఎమ్మెల్యే ఆలేరు బీర్ల ఐలయ్య, భువనగిరి పార్లమెంట్ సభ్యులు Chamala Kiran Kumar Reddy, Mother Dairy chairman Gudipati Madan Madhusudan Reddy, D C C అధ్యక్షులు అండెం సంజీవ్ రెడ్డి, టీపీసీసీ కార్యదర్శి జనగామ ఉపేందర్ రెడ్డి, నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా పచ్చిమట్ల మదర్ గౌడ్, పాలకవర్గ సభ్యులు శ్రీకాంత్, ఉట్కూరి సురేష్ గౌడ్, అంది అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తూ ఇక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్ గా చైతన్య మహేందర్ రెడ్డి గారికి, అలాగే మదార్ గౌడ్ గారికి మరియు డైరెక్టర్లందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ మీద ఈ రోజు నుంచి చాలా బాధ్యత ఉంది. ఎందుకంటే ఇప్పటిదాకా అందరూ మాట్లాడారు. మన ప్రభుత్వం వచ్చిన పది నెలల్లో మూడు నెలలు ఎలక్షన్ కోడ్ పోయినా మిగతా ఆరు నెలల్లో మనం చేసిన సంక్షేమ పథకాలు, రైతుల రుణమాఫీ కానీ ఇంకా ఏ పథకమైనా కానీ ప్రజలలో తీసుకోవాల్సినటువంటి వ్యవస్థ మీ అందరూ కూడా పోస్టర్లకు వచ్చిన వాళ్ళకు ఉంటుంది. అలాగే ఇక్కడికి మన జిల్లా అధ్యక్షులు అన్నం సంజీవ్ రెడ్డి గారికి, మదర్ డైరీ చైర్మన్ గా రీసెంట్ గా ఎన్నికైనటువంటి మా అన్న మధుసూదన్ రెడ్డి గారికి, డిసిసిబి చైర్మన్ గా కూడా రీసెంట్ గా ఎన్నికైనటువంటి కుంభం సీనన్న గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులందరికీ సమయం తక్కువ కాబట్టి పేరు పేరున మండల అధ్యక్షులకు, ఎంపీపీలకు, టౌన్ అధ్యక్షులు విలాస్ భాయ్కి, ముఖ్యంగా ఆలేరు టౌన్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎంపీపీ మన ఎంపీపీ గారికి అందరికీ కూడా ఇక్కడ ఆత్మకూరు, యాదగిరిగుట్ట అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములై ఇక్కడ ఇక్కడే కాదు, మన ప్రభుత్వం వచ్చినాక రాష్ట్రంలో కూడా ముప్పై ఏడు మంది కార్పొరేషన్.
చైర్మన్లను కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ప్రతి కార్యకర్తకు గాంధీ భవన్ నుంచి వాళ్ళందరినీ సెక్రటేరియట్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా ప్రతి దగ్గర కూడా పనిచేసిన కార్యకర్తలకు అవకాశాలు ఇస్తూ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. ఇంకా చాలా మందికి అవకాశాలు వచ్చేది ఉంది. ఇంకా మన ప్రభుత్వం నాలుగు సంవత్సరాల పైన ఉంటుంది. ప్రతి వారు ఎవరైతే గత పదేళ్లల్లా బీఆర్ఎస్ ప్రభుత్వ వైఖరిని తప్పుపట్టి కాంగ్రెస్ ని అధికారంలో తీసుకొచ్చిన ప్రతి కార్యకర్తకు కూడా మేము రానున్న రోజుల్లో అవకాశాలు ఇస్తాం. ఎందుకంటే రెండు రెండు సంవత్సరాలు జరుగుతుంది. అటు కార్పొరేషన్ చైర్మన్ అయినా, డైరెక్టర్లు అయినా, ఇక్కడ ఉన్నటువంటి పదవులైనా మనకు రెండు సార్లు మార్పు జరుగుతుంది. మీ అందరికీ కూడా అకామిడేషన్ వచ్చే విధంగా అన్న ఎవరు కష్టపడరో ఇవాళ ఇక్కడ మా సోదరికి మిగతా వాళ్ళకి ఎంత అవకాశం ఇచ్చినావో రానున్న రోజులలో ఈ నాలుగేళ్ల సమయంలో కూడా మన పార్టీకి, మనకు, మీకు, నాకు, మన సహకరించిన కార్యకర్తలందరినీ కాపాడాల్సిన అవసరం ఉంది. మనం కష్టపడ్డ వాళ్ళకి అవకాశాలు వస్తాయి. రానున్న రోజుల్లో జిల్లా పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు కూడా వస్తున్నాయి. మీ బాధ్యత మీరు ఆయన ఎట్లయితే గెలిపించుకున్నారో ఎమ్మెల్యేగా, నన్ను ఎట్లయితే ఎంపీగా గెలిపించుకున్నారో మా బాధ్యత మీ అందరినీ కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది రేపు సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా. కాబట్టి మీ అందరూ కూడా సహకరించాలి. మన ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు పదేళ్లలో చేయని బీఆర్ఎస్ ప్రభుత్వం మనం పది నెలల్లో చేసినా కానీ చెప్పుకోలేకపోతున్నాం. చెప్పుకోకపోవడానికి కారణం ఏంటంటే మనము అధికారంలోకి వచ్చినాక ఇక అయిపోయింది మన బాధ్యత అనే ఒక ఆలోచన. మన బాధ్యత అయిపోలే. మనం తీసుకుంటున్న ప్రతి పథకాన్ని ప్రజలలో తీసుకోవాలి. అక్కడే మన తప్పులు జరిగితే తప్పులు సరిదిద్ది అధికారులతోటి అందరు లబ్ధిదారులకు వచ్చే విధంగా మనం ముందుకు పోవాలి. ఎందుకంటే ఇప్పుడు రేషన్ కార్డులు కొత్త వస్తున్నాయి, రేపు పొద్దున హెల్త్ కార్డులు వస్తున్నాయి. ఇవన్నీ కనుక మీరు ప్రజల మధ్య తీసుకుపోయినట్టయితే రేపు రానున్న లోకల్ బాడీ ఎన్నికలలో మీకు గుర్తింపు వస్తుంది. ఎందుకంటే మన పథకాలను మనం ఎంత తీసుకుపోయి ప్రజలకు అందించినప్పుడే మనం నాయకులు అవుతామని తెలియజేస్తున్నాం. మన మీద చాలా బాధ్యత ఉంది. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారు పదేళ్ల తర్వాత మనం తెలంగాణలో అధికారంకి వచ్చినాం. అధికారానికి వచ్చినా కానీ గర్వంగా ముందుకు పోవద్దు. మనం ప్రజల దగ్గర గౌరవం ఉండి తల వంచుకొని వాళ్ళకి జరగాల్సిన కార్యక్రమాలను, ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమాలను ప్రజల మధ్య తీసుకోవాలని తెలియజేస్తూ సమయం చాలా తక్కువ ఉంది. మనం ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మన ముఖ్య అతిథులు మంత్రివర్గాలు ఇక్కడ ఉంది కాబట్టి వాళ్ళు మిగతా విషయాలు చెప్తారు. అట్నే అన్న చెప్పినట్టు అన్న ఇప్పుడే చెప్పిండు రిజర్వాయర్ ప్రాజెక్టులు, గంధమల్ల ప్రాజెక్టు విషయం కానీ రానున్న రోజుల్లో మనం రోడ్ల భవనాల మంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి కూడా మనకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు. మన డెవలప్మెంట్ కోసం కష్టపడతాం మేమిద్దరం. వీలైతే ఢిల్లీ నుంచి కూడా మనకు రావాల్సిన నిధుల కోసం పార్లమెంట్ లో గళమిప్పి మాట్లాడి కంపల్సరీగా నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు కష్టాలున్న వాగ్దానాలన్నింటినీ కూడా పరిపుష్టం చేసుకుంటూ వస్తున్నాం. తప్పకుండా రేపు భవిష్యత్తులో ఐలయ్య గారు అడిగినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుకి మళ్ళీ వెంకటరెడ్డి గారితో వచ్చి శంకుస్థాపన చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
సార్ మీరు అంతా మంత్రులు మాకు ఉన్నది కానీ కాలువ చేయాలి.
మంచినీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, రైతులు పండినటువంటి పంటలకి సంబంధించి ఆ భగవంతుడు కరుణించి మంచి వర్షాలు కురిసినాయి.
మూడు మండలాలకు నీళ్ళు లేవు.
తప్పకుండా మీరు పండించినటువంటి పంటల్ని కొనుగోలు చేసే స్థాయి, ఆ స్థితి, ఆ శక్తి ఆ భగవంతుడి ప్రభుత్వానికి ఇవ్వాలని, రైతులు కాపాడాలని చెప్పి పొద్దున్నే స్వామిని దర్శనం చేసుకొని ఆయనకి ఆశీర్వదించమని చెప్పాగా. మా రైతుల చల్లగా చూడండి, మా రాష్ట్రాన్ని కొత్తగా చూడండి. తప్పకుండా కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుకి ఏ కష్టం రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఆ స్వామి మేము కోరుకున్నాం. తప్పకుండా మీ అండదండలతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వం, మీరు గెలిపించినటువంటి అభ్యర్థుల యొక్క సహకారంతో నల్లగొండ జిల్లాకు ఉన్నటువంటి ప్రధాన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసేదాకా ఎక్కడన్నా తోడుగా నేను ఉంటానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఎక్కువ సమయం మీతో గడపలేనందుకు ఈసారి క్షమించండి. మేము నాలుగు గంటల కల్లా ఆ ముఖ్యమంత్రి గారి మీటింగ్ లో ఉండాలి కాబట్టి దయచేసి మీరు ఏమనుకోవద్దు. మళ్ళీ రేపు ఏ కార్యక్రమం శంకుస్థాపనకున్నా వెంకటరెడ్డి గారితో, ఎంపీ గారితో వచ్చి తప్పకుండా ఆయన గారు చెప్పిన పనులన్నీ కూడా శాంక్షన్ చేపిస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇంత ప్రధానమైనటువంటి ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి చేసినటువంటి నా రైతు సోదరి సోదరి మనందరికీ కూడా మీ అందరి తరఫున చైతన్య మహేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
ఇద్దరు మంత్రులు మా పెద్దలు అనుభవం ఉన్నారు కాబట్టి ఆ ప్రాంతం గత పదేళ్ళు కన్నా మా తుమ్మనాగేశ్వరుడు పెద్దన్న మా లక్ష్మణ్ లక్ష్మణ్ లేకుండా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, వదిలిపెట్టే చాలు ఇప్పుడు చెరువు నిందే అన్న. దయచేసి మా పబ్లిక్ మీరు మాట్లాడాలి. ఈ ప్రాంతంలో వ్యవసాయం పాడి మీద ఆధారపడ్డది, మిల్లర్ కూడా చాలా తక్కువ ఉన్నారు. వడ్ల కొనుగోలు ఐకేపీ కానీ దాంట్లో కొంటే మొత్తం బయట ఉండి నానిపోయి సగం నష్టానికి సగం వడ్లకు పోతుంది. కాబట్టి గోదాములు మంజూరు చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ, పెద్దలకు సిఎల్పి మీటింగ్ ఉంది. మరి ఇద్దరు మంత్రులు అంటే సగం రాష్ట్రం ఈయనే ఉన్నట్టు, మంత్రులలో పెద్ద మంత్రులే వీళ్ళు. మనకున్నటువంటి వ్యవసాయ శాఖ పెద్ద శాఖ, రోడ్ల నిర్మాణ శాఖ మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాబట్టి తప్పకుండా మీకు ఆ లక్ష్మీ స్వామి ఆశీస్సులు మీకుండాలి, మీ ఆశీస్సులు మా ఆలయ ప్రజలకు తెలియజేస్తూ, సమయం లేదు కాబట్టి ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి చెల్లె చైతన్య మహేందర్ రెడ్డి గారు ఈ రోజు పదవి తీసుకోవడం ముఖ్యం కాదు, రైతులకు ఎప్పుడు ఎల్లవేళ అండ ఉండి రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసి మంత్రి గారిని భద్రత లేకపోతే ఆ మంత్రి పట్టుకుంటా పైసలు మూడు రోజుల రైతుల ఖాతాలు వేసే విధంగా గిడ్డను అయినాక మంత్రి ఇంటికాడ కూర్చొని గోదాం కట్టించిన బాధ్యత చెల్లె నేనే, నీ వెంట నేను అన్నగా నేను ఉంటా. దయచేసి నువ్వు ఆలయ ప్రజల నుంచి మాట్లాడితే కోరుతున్నా.
సీనియర్ నాయకులు మన తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన అభివృద్ధి ప్రదాత భువనగిరి మాజీ ఎంపీ, ఇప్పుడు మన ప్రస్తుత మంత్రి గారు ఆర్ఎంపీ మినిస్టర్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇప్పుడు ఐఏ గారు, అదేవిధంగా ఎంపీ గారు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రతి ఒక్కరికి సరే టైం ఉంటుంది కాబట్టి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చిన చైర్మన్ కు కృతజ్ఞ వారు శుభాభినందనలు తెలుపుకుంటూ ఇక్కడ ఇంకా ఇంకా ఇక ముందు కూడా ఆమె మంచిగా పనిచేసి ఈ ఆమె ఏ నమ్మకంతో అయితే ఇచ్చినామో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆమె మంచిగా పనిచేసి చేసుకోవాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
వెంటనే ఇక్కడ గోడను శాంక్షన్ చేయాలని చెప్పిండు. వారం రోజులు ఇక్కడ గోడను కూడా శాంక్షన్ చేస్తున్నాడు. అది స్వామివారి సన్నిధిలో చెప్పింది కాబట్టి మా చైతన్యానికి మొదటి మొదటి జీవితం అది. మా మార్కెట్ చైర్మన్ కు మా శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి మనకు మా కార్మిక పోతున్నాడు. ఇలా బ్రహ్మాండమైన గోడను కూడా వారం పది రోజులనే శాంక్షన్ ఇప్పిస్తారు. ఆయన ఒక మాట చెప్పిందంటే అది ఫైనల్ అయిపోయినట్టు లెక్క. తప్పకుండా మీ మార్కెట్ చైర్మన్ పాలక వర్గాన్ని ప్రతి ఒక్క డైరెక్టర్, వైస్ చైర్మన్, చైర్మన్ కలిసి కట్టుగా ఏ పనున్నా మీ ఎమ్మెల్యే విప్పు గారికి చెప్పండి, ఎంపీ గారికి చెప్పండి, నాకు చెప్పండి, మా వ్యవసాయ శాఖ మంత్రి గారికి చెప్పండి. ఇంకా మమ్మల్ని తీసుకుపోయి మీ మార్కెట్ సంబంధించి, ఎందుకంటే మన దగ్గర అంతా కూడా ఎక్కువ వడ్డీ చేస్తాం మనం. మన దగ్గర ఇంకా తోటలు తక్కువ. ఆ తుర్కపల్లి ఏరియాలో అక్కడ కూడా ఇబ్బందులు ఉన్నాయి. అందుకే తప్పకుండా ఆలేరు కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చేస్తామని మీ నాయకుడు విప్పు ఐదైనా ఎమ్మెల్యే గారికి, మీ మార్కెట్ చైర్మన్ గారికి, మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. మాకు నల్గొండ కాన్స్టిట్యున్సీ ఎక్కడ నాకు ఆలేరు అంటే నాకు ఆలేరు మీద ప్రత్యేక శ్రద్ధ. ఎందుకంటే రెండు వందల పది కోట్లు బడ్జెట్ లేకుండా దాన్ని టెండర్ పెట్టి శాంక్షన్ చేపిస్తున్నాం. ఇంత అర్జెంటుగా ఏ కాన్స్టిట్యున్సీ చేయలేదు రెండు వందల పది కోట్లు ముఖ్యమంత్రి గారు. అది వారం రోజులు పని మొదలు పెట్టి మూడు నెలలు ప్రతి ఊరికి సరిపోడు. మళ్ళా బోరు నీళ్లు వాడే లేకుండా ఇలా తుర్కపల్లి తండాలలో ఏ ఊరు నీళ్ళు వస్తారు, అన్ని బోరు నీళ్ళే. కుండాల ప్రాపాలు కూడా మన బోరేస్తే కూడా నీళ్లు మన ఆడ కూడా మంచి నీళ్ళే లేవు. అది ఆ పరిస్థితి పదిహేను వాళ్ళు చేసిన కలగాలి. మళ్ళా మొదటికి వచ్చి ఇప్పుడు అన్ని పనులు చేసుకుని వస్తున్నాం. అలా ఆర్థికంగా ఆయన అప్పులు చేసినా సరే అప్పులు చేసిన పైసలు లేకుండా కూర్చున్నారు. అందరం మంత్రులు ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు ఏదో విధంగా ఏమో చేయాలని. మీరు ఒక్కడే చూడండి, ఎస్ఎల్బిసి సొరంగం అది నాలుగు లక్షల ఎకరాలకు వస్తుంది, రెండు వేల కోట్లు పెడితే దాన్ని నీ అమెరికా పోయి ఆ కంపెనీలో రప్పించి మళ్ళా ముఖ్యమంత్రి గారి క్యాబినెట్ లో తెచ్చి రెండు వేల కోట్లు రేట్లు పెంచి ఇవాళ నాలుగు లక్షల ఎకరాలకు ఇచ్చే పనులు మొదలు పెట్టించి రెండేళ్లలో పూర్తి చేస్తున్నారు. ఆయన పదేళ్ళు ఉన్నాడు, లక్ష కోట్లు కాళేశ్వరం పెట్టాడు అనుకుంటే.